చారిత్రక విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి రికార్డు స్థాయిలో మెజారిటీ సంపాదించి ఎంపీగా గెలుపొందిన కలిసెట్టి అప్పలనాయుడు రాజకీయాల్లో నూతన అధ్యాయానికి నాంది పలికారు.
విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేసిన కలిసెట్టి అప్పలనాయుడు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల పదహారు ఓట్ల మెజార్టీతో గెలుపొందడం చారిత్రకంగా నిలిచింది. రణస్థలం మండలానికి చెందిన కలిసెట్టి అప్పలనాయుడు స్థానిక సంస్థల రాజకీయాలతో పాటు తెలుగుదేశంలో ఉత్తరాంధ్ర శిక్షణ తరగతుల డైరెక్టర్గా పనిచేశారు. పొందూరు మార్కెట్ కమిటీ చైర్మన్గా కలిసెట్టి పనిచేసి ప్రజలతో నిరంతరం మమేకమయ్యేవారు. పలు సామాజిక సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ తెలుగుదేశం పిలుపునిచ్చిన అన్ని కార్యక్రమాలను ఎచ్చెర్ల నియోజకవర్గంలో నిర్వహిస్తూ అధినేత విశ్వాసాన్ని చూరగొన్నారు. ఈ క్రమంలో కూటమి సీట్ల సర్దుబాటులో విజయనగరం పార్లమెంటు స్థానం నుంచి పోటీ చేసే అవకాశం అనూహ్యంగా కలిసెట్టికి లభించింది. సామాన్య కార్యకర్త నుంచి పార్టీలో అంచెలంచెలుగా ఎదిగిన కలిసెట్టి తాజా ఎన్నికల్లో పార్లమెంటు సభ్యునిగా తొలిసారి విజయం సాధించి చరిత్ర సృష్టించారు. ఎవరి ఊహకు అందని విజయాన్ని సొంతం చేసుకున్న కలిసెట్టి తన ప్రత్యర్థిపై రెండు లక్షల పైచిలుకు మెజార్టీ సాధించడం పట్ల రాజకీయ వర్గాల్లో సంచలనమైంది. తమపై ప్రజలు ఉంచిన నమ్మకాన్ని నిలుపుకుంటూ అనుక్షణం విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల అభివృద్ధికి అంకితభావంతో పనిచేస్తానని కలిసెట్టి అప్పలనాయుడు తెలిపారు. గెలుపు కోసం కృషి చేసిన అందరికీ రుణపడి ఉంటానని ఆయన అన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఇచ్చిన బహుత్తమైన అవకాశం ఇది. ఖచ్చితంగా ఈరోజు మేమందరం కూడా ఒకే ఆలోచనతో ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్కి కూడా, ప్రతి ప్రజలకి, ఓటర్ అనడం కంటే ప్రజలు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఒక పార్లమెంట్ సభ్యుడు ఎట్లా సేవ చేయాలో ఆ దిశగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. మేము మా నాయకుడు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వారు ఇచ్చిన సూచన సలహాలు పాటిస్తూ మేము ఏడు నియోజకవర్గాలు ఎమ్మెల్యేలు గెలిచాం, ఒక ఎంపీ గెలిచాం. భారీ రికార్డు విజయనగరం చరిత్రలో రికార్డుని నమోదు చేసుకున్న వారు మెజార్టీ ఇచ్చారు కనుక దానికి తగ్గట్టుగా పరిపాలన చేస్తామన్నది విశ్వసిస్తున్నాం.
Please subscribe, like, share and comment on J K C Media.